ఓం మహాగణపతే నమః. మే ఇరవై ఐదవ తేదీ నుంచి మే ముప్పై ఒకటో తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో కుజుడు కర్కటక రాశిలోను, శుక్రుడు మేషరాశిలోను, అదేవిధంగా రాహువు కుంభరాశిలోను, తర్వాత రవి వచ్చేసి మనకు వృషభ రాశిలోను, బుధుడు కూడా వృషభ రాశిలోనే, ఇక గురువు వచ్చేసి మిథున రాశిలోను, ఇక శని మీన రాశిలోను, కేతు సింహరాశిలోను సంచారం చేస్తున్నాయి. ఇక చంద్రుడి యొక్క సంచారం కనుక ఈ వారంలో ఒకసారి చూసినట్టయితే చంద్రుడు మేష, వృషభ, మిథున, కర్కటక రాశుల్లో సంచరిస్తున్నాడు. అదేవిధంగా అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచార సంచారం అనేది ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనం రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూసినట్టయితే కర్కటక రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఈ వారంలో చూసినట్టయితే కర్కటక రాశి వారికి దాదాపు చాలా చక్కటి ఫలితాలే ఈ వారంలో అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము, సోమవారం కనుక చూసుకున్నట్టయితే వృత్తికి సంబంధించినటువంటి విషయంలో చాలా చక్కగా ఉంటుంది. మీరు పనిచేసే చోట మీకు తగినటువంటి గౌరవ మర్యాదలు లభిస్తాయి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటారు. మీ సహోద్యోగులు కూడా చక్కటి సహాయ సహకారాలు అనేవి మీకు ఆదివారం, సోమవారం అందజేయగలుగుతారు. నూతన ఉద్యోగ అవకాశాలు చూస్తున్న వారికి తప్పకుండా నూతన ఉద్యోగ అవకాశాలు కూడా కలిగేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. సోషల్ లైఫ్ అనేది చాలా చక్కగా ఉంటుంది. స్నేహితులతో, బంధువులతో ఆనందంగా గడిపేటటువంటి అవకాశాలు మనకు ఆదివారం, సోమవారం గోచరిస్తున్నాయి. ఇక మంగళవారము, బుధవారం కూడా చాలా చక్కగా ఉంటుంది. అన్నింటా ధనలాభము, కార్యసిద్ధి కనిపిస్తుంది. చేస్తున్నటువంటి పనుల్లో సక్సెస్ అనేది తప్పకుండా మనకు మంగళవారము, బుధవారం కూడా గోచరిస్తున్నాయి. సంతానంతో ఆనందంగా గడుపుతారు. బంధువుల, స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. సక్సెస్ అనేది కనిపిస్తుంది. మానసికంగా సంతోషం అనేది ఈ రెండు రోజులలో ఉంటుంది. ఇక మనం చూసుకున్నట్టయితే గురువారము, శుక్రవారము కాస్త ఇబ్బంది, ప్రయాణాలు ఉన్నాయి. ఆరోగ్య విషయంలో కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖర్చులు, అనవసరమైనటువంటి ఖర్చులు ఈ రెండు రోజుల్లో ఉన్నాయి. కాబట్టి దానికి సంబంధించినటువంటి విషయాల్లో జాగ్రత్త పడండి. స్వయంకృత అపరాధం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనకు షేర్ మార్కెట్లో ట్రేడింగ్ కనుక చేస్తున్నట్టయితే ఈ రెండు రోజుల్లో కాస్త జాగ్రత్తగా చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎందువల్ల అంటే లాస్ చేసుకునేటటువంటి అవకాశాలు మనకు అధికంగా ఈ రెండు రోజుల్లో గురువారం, శుక్రవారం అనేది కనిపిస్తుంది. ఇక శనివారం కనుక చూసుకున్నట్టయితే శనివారం మళ్ళీ మీకు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పవచ్చు. మీరు పనిచేసే చోట అనుకూలంగా ఉంటుంది. కార్యసిద్ధి అనేది ఉంటుంది. మనస్పర్ధలు కనుక భార్య భర్తల మధ్య ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు కూడా తొలగిపోతాయి. కుటుంబంతో సంతోషంగా ఉంటారు. అదేవిధంగా మంచి తృప్తికరమైనటువంటి భోజనము, ధనలాభము, సుఖమైనటువంటి నిద్ర మనకు గోచరిస్తుంది. ఇవి కర్కటక రాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు. ముఖ్యంగా కర్కటక రాశి వారికి ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, అదేవిధంగా శనివారము ఈ రోజులు అన్నీ కూడా చాలా అనుకూలమైనటువంటి రోజులుగానే మనం కర్కటక రాశి వారికి చెప్పవచ్చు. వీరికి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా శ్రీ మహాలక్ష్మిని పూజించండి లేదా మహావిష్ణువును పూజించండి. తద్వారా ఈ రాశి వారికి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి.